మేము మాత్రం ఒక బర్త్డే పార్టీకి వెళ్తున్నాము. అది ఎవరి బర్త్డే, ఆ బర్త్డేకి ఎందుకు వెళ్తున్నాము, మమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేశారు, ఇవంతా మాత్రం పూర్తి వ్లాగ్లో చూడండి.
హాయ్ అండి అందరికీ, welcome to our channel. మేమైతే ప్రజ్ఞ బర్త్డేకి రెడీ అయిపోయాము, బయలుదేరదామని అంటే స్టార్ట్ అయిపోతుంటే సడన్గా ఏమైందంటే బయట వెదర్ మొత్తం మారిపోయింది. మీకు చూపిస్తాను నేను ఇప్పుడు ఒకసారి. సడన్గా వర్షం రావడంతో అంటే కరెంటు కూడా పోయింది. రేణుక దండ మీద ఉన్న బట్టలన్నీ తీసి అంటే హడావిడిగా ఇంట్లో తీసుకెళ్ళి అంటే బెడ్ మీద ఆరేసి వస్తుంది. సో ఒక పక్కనేమో మాకు టైము ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ అయింది. మేము బయలుదేరి వాళ్ళని రీచ్ అవ్వాలి, అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో అంటే అనుకున్నాం అనుకుంటాం కదా ఒక్కోసారి మనం ఎర్లీగా వెళ్దాం అన్నప్పుడే ఏదో ఒకటి అంటే డిస్టర్బ్ అవుతుంది అంటారు కదా, డిస్టర్బెన్సెస్ వస్తాయని. సో ఇలా సడన్గా అంటే నేచర్ ఏమో చాలా హ్యాపీగా అంటే ప్లెజెంట్గా ఉంది. మామూలుగా అయితే మనం ఈ ప్లెజెంట్ నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటాము, బట్ మనకి బయటికి పోయేటప్పుడు ఇలా సడన్గా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఆ జస్ట్ చూడండి ఎంత క్యూట్గా రెడీ అయిందో వాళ్ళ ఫ్రెండ్ ప్రజ్ఞ బర్త్డే అంటే
నేను ఎవరు నన్ను నేను ఎవరు బాయ్.
తను ఎవరు అంట బాయ్ అంట. మా వేది కూడా చూడండి ఎంత హ్యాండ్సమ్గా రెడీ అయ్యిండో. అంటే మొత్తం ఇద్దరు మాత్రం మంచిగా పార్టీ పార్టీ డ్రెస్లో ఉన్నారు. మా జస్సుకి ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా పార్టీ వేర్ అంటే వేరే డ్రెస్సులు ఉన్నా కూడా నాకు ఇదే డ్రెస్ ఏమైనా గొడవ చేసి మరీ చేసుకుంటుంది. అవును కదా జస్సు? ఎట్లుంది చూడండి స్టాచ్యూ. సో జస్సు, ప్రజ్ఞకి ఏం తీసుకెళ్దాం గిఫ్ట్?
నేను చేస్తా అక్కడ కళ్ళు
Anything you planned? Gift షాప్లోనే సెలెక్ట్ చేస్తావా? సో
రోజు మేము వెళ్తుందా వేరే వాళ్ళు పెట్టేసి
ఆహా ఓకే, అక్కడ తీసుకుందామా గిఫ్ట్? సో లిఫ్ట్ అయితే వచ్చేసింది.
లిఫ్ట్ కూడా చూపించాలి డాడీ, దాని పేరు అన్ని
ఎంతైనా అన్న చెల్లెళ్ళు అంటే ఆ బాండింగ్ వేరే ఉంటుంది, ఆడుతూ పాడుతూ. ఓకే,
అందరు
పడ్డదన్నది ఇప్పుడు మళ్ళా వేదార్థి కొడితేనే ఏడుస్తుంది. వద్దు వేదు, కొట్లాడదు కొట్లాడదు, చాలు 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 చాలు.
లోపలికి
నువ్వు చెప్పులు వేసుకోవా? చూడు నీ కాళ్ళకి చెప్పులే లేవు.
సో మేమైతే స్టార్ట్ అయిపోయామండి. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, అంటే వర్షం కూడా పడుతూనే ఉంది.
నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే అండి, వేడి వేడి పకోడీలు అంటే మీరు బయట వెదర్ చూస్తే అర్థమవుతుంది, మంచిగా వేడి వేడి పకోడీలు, ఇంట్లో కూర్చొని టీవీ పెట్టుకొని మంచిగా నచ్చిన సినిమా చూసుకుంటూ, అంటే ఈ టైంలో మంచిగా అంటే ఒక కామెడీ మూవీయో లేకపోతే త్రివిక్రమ్ గారు లాంటి మూవీ, అంటే మంచి మూవీలు చూసుకొని పెట్టుకొని చూసుకుంటే ఇంట్లో ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా.
ఈ టైంలో వేడి వేడి పకోడీలు.
అంటే మీరు ఈ అంటే ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి సరదాగా అందరు కూర్చొని ఫ్యామిలీ ఫ్యామిలీ చూస్తే ఇంకా బాగుంటుంది.
ఎస్,
అసలు ఇలాంటి రేర్ అనమాట. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే క్లైమేట్ బాగున్నప్పుడే మనకి ఏదో అర్జెంటు ఏదో ఒక కాడికి పోయే పని ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే ఇబ్బంది పెడుతుంది. సో ఈరోజు మేము మాత్రం ఒక బర్త్డే బర్త్డే పార్టీకి వెళ్తున్నాము. అది ఎవరి బర్త్డే, ఆ బర్త్డేకి ఎందుకు వెళ్తున్నాము, మమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేశారు, ఇవంతా మాత్రం పూర్తి వ్లాగ్లో చూడండి. ఇప్పుడు మధ్యలో గిఫ్ట్ కూడా తీసుకునేది ఉంది.
గిఫ్ట్
సో మేము యాక్చువల్గా ఫైవ్ థర్టీ కల్లా అక్కడికి ఉంటామని ప్రామిస్ చేశాము. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ థర్టీ సెవెన్ అవుతుంది.
మధ్యలో పవర్ కూడా పోయింది.
అంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు సడన్గా పవర్ కట్ అయింది.
పవర్ పోవడము,
అంటే వెదర్ చేంజ్ అయ్యేసరికి పవర్ కట్ అయింది. నెక్స్ట్ బట్టలు ఉండే బయట అంటే ఆరేసినాయి, అవన్నీ రేణు లోపల తీసుకెళ్ళి పెట్టి మళ్ళీ మేము కిందికి వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది.
మళ్ళీ స్టెప్స్ దిగాలి అని వెయిట్ చేసాము. జనరేటర్ ఆన్ చేశారు ఇంకా అప్పటికి కూడా.
యా అండ్ యా అండ్ మా ఛానల్ ట్వంటీ ఫైవ్ కే కావడం అనేది మా అంటున్నాను మన ఛానల్.
సో అలా జరిగిపోయింది, లేట్ అయిపోయింది.
సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ త్రీ ఫ్యామిలీస్ అని మా మమ్మల్ని అందరినీ కలిపి మాట్లాడడము, అంటే మమ్మల్ని అందరినీ ఇలా ఆదరించడము చాలా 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 హ్యాపీనెస్ ఇస్తుందండి.
హ్యాపీగా ఉంది.
మీ అందరు ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను నిన్న చూశానండి అనాలి అనాలిసిస్లో, అంటే మనకి అనాలిటిక్స్ అని ఉంటాయి కదా, దాంట్లో చూస్తే మెజారిటీ ఎయిటీ పర్సెంట్ ఇంకా సబ్స్ నాన్ subscribers చూస్తున్నారు అన్నట్టు వచ్చింది మన ఛానల్ని.
Non subscribers.
సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఇలానే ఆదరించండి. Thank you.
Thank you so much. And S V S Srivari Vente Srimathi ఛానల్తో పాటు విఆర్ ట్రెండింగ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన చా దానికి సంబంధించింది ఎవ్రీ అంటే మన పోస్ట్లో అండి డిస్క్రిప్షన్లో పెడతాము. చాలా మందికి విఆర్ ట్రెండింగ్ మాకు సెర్చ్ చేస్తే దొరకట్లేదు అని మాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో వాటిలో పోస్ట్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, అవునండి, అవును.
సో ఎవ్రీ అంటే మన వ్లాగ్లో మేము డిస్క్రిప్షన్లో విఆర్ ట్రెండింగ్కి సంబంధించిన అంటే మన ఛానల్కి సంబంధించిన లింక్ పోస్ట్ చేస్తాము.
ఛానల్ సంబంధించిన లింక్
అది మీరు క్లిక్ చేస్తే మీరు ఆ ఛానల్ ఓపెన్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ సబ్స్క్రైబ్, అదే చెప్తున్నాను, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for supporting everyone. Twenty five K reach అయ్యాము, చాలా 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 హ్యాపీగా ఉంది. అండ్ ఇంత అంటే ట్వంటీ ఫైవ్ కే వరకు రావడానికి సపోర్ట్ చేసిన మీ అందరికీ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా వారు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి thank you so much everyone.
Already thank you video ఏదో పెట్టింది, మళ్ళీ thank you చెప్తుంది. సో తనకి అంత గ్రాటిట్యూడ్ ఉంటుందండి. సో రేణు అంటేనే అంత. మీ మేము అందరం మాత్రం ఈరోజు హ్యాపీగా ఉన్నామంటే because of you.
Yes,
And మా అమ్మల్ని మీకు పరిచయం చేసిన చందు మధు గారు అనే కానించి చందు మధు అండ్ వేణు రేణు ఫ్యామిలీస్ అనేది అసలుకి చాలా అందరూ కనెక్ట్ అయిపోయారు. So thank you, thank you very much.
thank you. ఇప్పుడైతే వ్లాగ్ ఇంకా కంటిన్యూ చేస్తాను, చూడండి అసలు ఏం గిఫ్ట్ తీసుకుందాము ఏంటి అనేది అవంతా కూడా నేను వ్లాగ్లో పెడతాను. Thank you for watching.
వేస్తాయి. సో
సో ఆడపిల్లలకి ఎందుకో తెలియదండి, ఇలా డాల్స్ అన్నా బార్బీస్ అన్నా చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట.
మేమైతే ఇప్పుడు గిఫ్ట్ తీసుకోవడానికని చెప్పేసి వచ్చేసామండి. జస్ట్ చూడండి ఎంత ఫాస్ట్ గా వెళ్తుందో.
సో నాకు కూడా బాగా నచ్చింది. ఇక్కడ గిఫ్ట్ అయితే నేను సెలెక్ట్ చేయడం జరిగింది, డాల్ తీసుకున్నాను. దీన్ని ప్యాక్ చేపించేస్తున్నాను, గిఫ్ట్ ప్యాక్ చేపించేస్తున్నాను. దీని తర్వాత వేణుగారు ఆల్రెడీ బిల్ పే చేసేస్తున్నారు. ఇంకా మాకు కూడా లేట్ అయిపోయింది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయించేస్తున్నాం అనమాట. అండ్ జస్వికాకి ఇప్పుడు బర్త్డే పాపకి చాలా ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళిద్దరు బాండింగ్ చాలా బాగుంటుంది. ఇద్దరు ఎక్కడున్నా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా ఆడుకుంటుంటారనమాట. అంటే వాళ్ళు ఎక్కువసేపు కలిసి ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. మేము తీసుకెళ్ళినా ఎక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళిద్దరి ప్రపంచం వాళ్ళదే ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఆ ఎన్విరాన్మెంట్ని, ఆ ప్లేస్ని. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు వెళ్ళినా కూడా ఇద్దరు బాగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారండి. సో ఇంకా వీడియో అంటే నేను అక్కడ బర్త్డే పార్టీకి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి పాసిబిలిటీ ఉంటే తీస్తాను, కుదిరితే తీస్తానండి, లేదు అని అంటే ఇంకా కుదరకపోతే వీడియో తీయడం తీయడం జరగదనమాట.
జస్ట్ పాప.
బర్త్డే పాపను కలవాలి, విష్ చేయాలి, అండ్ చాలా అంటే నా డార్లింగ్ కూడా కలవాలి. Bye bye.